ముఖ్యంగా రాజోలు నియోజకవర్గం కొబ్బరి ప్రధానమైన పంట సార్. ఇక్కడ సుమారుగా 25,000 ఎకరాలు ఆయకట్టే ఉంది కొబ్బరికి. ఒక 300 కోట్ల రూపాయల వరకు కూడా ప్రతి ఏటా బిజినెస్ జరుగుతూ ఉంటుంది. వేరు వేరు రాష్ట్రాలకి ఎగుమతి అవుతూ ఉందండి. ఇక్కడ లోకల్గా ఎక్కడా ప్రాసెసింగ్ లేదు మా దగ్గర. ఇంత మేజర్ ప్రొడక్షన్ ఉన్నప్పటికీ ఇక్కడ ఎలాంటి యాక్టివిటీ లేకపోవటం వల్ల ఈ ప్రైస్ స్టెబిలైజేషన్ అనేది జరగట్ల. రాజోల్ నియోజకవర్గంలో ముఖ్యంగా తూర్పుపాలెంలో ఈ ప్రాసెసింగ్ సెంటర్ పెట్టాలని, MSME పార్క్ పెట్టాలని చెప్పి రిక్వెస్ట్ చేయడం జరిగిందండి. ఈ ప్రతిపాదన కూడా గవర్నమెంట్ దగ్గర ఉంది. అది పక్క నియోజకవర్గాల్లో పెడతా ఉన్నారు. కాబట్టి దీన్ని పరిశీలించి నా రిక్వెస్ట్ని దృష్టిలో పెట్టుకోవాలని చెప్పి మంత్రివర్యులకి మీ ద్వారా విన్నవించుకుంటా ఉన్నాను.
ఆయన పేరేంద్రాబాయ్? పవన్ కళ్యాణ్ అంటే.